Hello guys, welcome back to the channel. ఈ వీడియోలో అయితే మనం చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి డిస్కస్ చేసుకుంటున్నాము. సో స్టూడెంట్స్కి కానీ, IT ఎంప్లాయీస్కి కానీ, జాబ్ సీకర్స్కి కానీ చాలా బాగా ఉపయోగపడుద్ది. సో ఆ టాపిక్ వచ్చేసి ai bubble. మీకు ఈ టాపిక్ ఎలా ఉపయోగపడుతుందని చాలా డౌట్స్ రావచ్చు. బట్ ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఏ స్కిల్స్ మీద మీరు ఫోకస్ చేయాలో క్లియర్ ఐడియా అయితే వస్తుంది. మీరు ఈ వరల్డ్లో ఎక్కడ చూసినా ఏఐ ఏఐ అని హైప్ అయితే బాగా ఉంది కదా. అండ్ కంపెనీస్ చూస్తుంటే వాళ్ళ ప్రొడక్ట్స్ రిలీజ్ చేస్తూనే ఉన్నారు. కొన్ని స్టాక్ ప్రైజెస్ పెరిగిపోతూనే ఉన్నాయి. అండ్ ఇన్వెస్టర్స్ చూసుకుంటే billions of billions of dollars invest చేస్తూనే ఉన్నారు. మనం కొన్ని టెక్ కంపెనీస్ లీడర్స్ చూస్తుంటే మనం ఏఐ బబుల్లో ఉన్నామా అనే డౌట్స్ అయితే రేజ్ చేస్తున్నారు. సో ఈ వీడియోలో అయితే మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేయడానికి అయితే వచ్చాను. సో మనం ఈ వీడియోలో అసలు బబుల్ అంటే ఏంటి, ai bubble అని ఎందుకంటున్నారు, మనకి ఈ జాబ్స్ ఉంటాయా, జాబ్స్ క్రియేట్ అవుతాయా, మనకి బబుల్ బరస్ట్ అయితే ఏం జరుగుతుంది, అండ్ స్టూడెంట్స్ కానీ జాబ్ సీకర్స్ కానీ IT employees కానీ ఇప్పుడు ఏం చేయాలి అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోతే మనం ఫస్ట్ బబుల్ అంటే ఏంటో క్లియర్గా తెలుసుకుందాం. ఎగ్జాంపుల్ కింద మన ఊర్లో ప్లాట్స్ వేశారు కొత్తగా, బట్ దానికి వాటర్ కనెక్షన్ లేదు, రోడ్ కనెక్షన్ లేదు, పర్మిషన్స్ లేవు. బట్ మనకైతే ఒక టాక్ అయితే వినపడుతుంది, ఇక్కడ ఈ ఊర్లో అయితే సిటీ వస్తుంది ఆ ప్లేస్లో అని అయితే టాక్ అయితే వినపడింది. అండ్ ప్రైజెస్ కూడా ఏంటంటే డబుల్ ట్రిపుల్ పెరిగిపోయాయి అన్నమాట. అప్పుడు జనాలు ఏంటంటే అమ్మో నేను మిస్ అయిపోతానేమో అనే దానిలో ఏం ఆలోచించకుండా వాళ్ళు కూడా కొనేస్తారు. కొన్ని ఇయర్స్ ఆగాక వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి రియాలిటీ తెలుస్తుంది. ఓకే, డెవలప్మెంట్ ఫాస్ట్గా జరగట్లేదు, ప్రైజెస్ చూస్తే పడిపోయాయి, ఎక్స్పెక్టేషన్స్ ప్రైజెస్ ఫుల్గా పెరిగిపోయి మనకి రియాలిటీలో మనకి అంత వాల్యూ లేకపోతే దాన్ని దాన్నే బబుల్ అంటారనమాట. సో ఈవెన్ మనకి డాట్ కామ్ టైంలో కూడా ఇలాగే స్టాక్ ప్రైజెస్ బాగా పెరిగిపోయాయి, తర్వాత అయితే క్రాష్ అయ్యాయి అనమాట. సో ఇదే ప్యాటర్న్, సేమ్ ప్యాటర్న్ మనం ఈ ఏఐ అనే దాంట్లో కూడా అందరూ చూస్తున్నారు. సెకండ్ పాయింట్కి వచ్చేసి అందరూ ఎందుకు ai bubble అంటున్నారు అనేది తెలుసుకుందాం. ఫస్ట్ వన్ వచ్చేసి మాసివ్ మనీ అనమాట. అంటే చాలా టెక్ కంపెనీస్ వచ్చేసి వాళ్ళు కొత్తగా డేటా సెంటర్స్ పెడుతున్నారు, కొత్తగా చిప్స్ కొంటున్నారు, కొత్తగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెడుతున్నారు, ఇలా హ్యూజ్ బిలియన్స్ ఆఫ్ డాలర్స్ అనేది ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు. బట్ వాళ్ళ రియాలిటీ చూస్తుంటే స్టేబుల్గా ఆ ప్రాఫిట్స్ వచ్చేలాగా కూడా లేదనమాట బయట సిచ్యువేషను. అండ్ కొన్ని స్టార్టప్ కంపెనీస్ చూస్తుంటే వాళ్ళ వాల్యుయేషన్ అంత ఉండదు అండ్ కస్టమర్ బేస్ కూడా అంత ఉండదు. బట్ ఫుల్ హైప్ వలన వాళ్ళ స్టాక్ ప్రైజెస్ అయితే ఎక్కడికో వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఎగ్జాంపుల్ ఎలాగంటే మనకు ఒక ఫ్యాక్టరీ ఉంది, అది ప్రజెంట్ అయితే నడవట్లేదు.
ఫ్యూచర్‌లో ఇది ఫుల్‌గా నడుస్తుంది అనే హైప్ అయితే వచ్చింది. దానివలన ఏంటంటే దాని స్టాక్ ప్రైజెస్ ఎక్కడికో వెళ్ళిపోయాయి. థింగ్ వచ్చేసి హైప్ అన్నమాట. కొన్ని కంపెనీస్ ఏంటంటే వాళ్ళకి ప్రాపర్ కస్టమర్స్ ఉండట్లేదు, రెవెన్యూ ఉండట్లేదు. బట్ ఏంటంటే వాళ్ళ అప్లికేషన్‌కి ఒక ఫ్యూచర్ అనేది రిలీజ్ చేసి దానికి ఎండింగ్‌లో ఏఐ అని అయితే పెడుతున్నారు. దాన్ని ఎలా ప్రొజెక్ట్ చేస్తున్నారంటే, హైప్ చేస్తున్నారంటే ఏఐ ఫస్ట్ కంపెనీ అని, ఏఐ పవర్డ్ ప్లాట్‌ఫామ్ అని ఇలా ఫుల్‌గా అయితే హైప్ ఇస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళ రియల్ వాల్యూ తక్కువ ఉన్నా కానీ జనాలు ఏంటంటే స్టాక్స్ కొనేసేసి దాని ప్రైజెస్ అయితే ఎక్కడికో ఇంక్రీజ్ చేస్తున్నారనమాట. సో దా అదే హైప్. థింగ్ వచ్చేసి ఫోమో అన్నమాట. ఇది ఎలా అవుతుందంటే మనకి కంపెనీస్ ఏం ఆలోచిస్తున్నాయంటే నెక్స్ట్ ఫైవ్ టు టెన్ ఇయర్స్‌లో ఈ ఏఐ అనేది చాలా మారుస్తుంది వరల్డ్‌ని. సో అయితే మనం ఇప్పుడు ఇన్వెస్ట్ చేయకపోతే మనం అయితే చాలా వెనకబడిపోతాం అని అంటున్నారు. దానివలన ఏంటంటే కాంపిటీషన్. సో ఒక కంపెనీ ఏంటంటే ఒక ఫ్యూచర్ రిలీజ్ చేస్తుంది, ఇంకో కంపెనీ కాంపిటీషన్ రావడం కోసం ఇంకో ఫ్యూచర్ రిలీజ్ చేస్తుంది. సో అలా ఏంటంటే వాళ్ళు డీప్‌గా ఆలోచించకుండానే వాళ్ళు చాలా మనీ అనేది ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఇన్వెస్ట్ చేసి దానివల్ల హైప్ కూడా తీసుకొస్తున్నారు. ఎగ్జాంపుల్ ఏంటంటే మనకు చాలా ప్లాట్స్ ఉన్నాయి. మన దగ్గరలో ఉన్న ఫ్రెండ్స్ అందరూ అక్కడ ప్లాట్స్ కొన్నారు. నేనేం చేస్తానంటే ఓకే, ఇంకే నేనేం ఆలోచించను అనమాట. వాళ్ళు కొనేశారు కదా, నేను ఎక్కడ మిస్ అయిపోతానో అనే ఫీలింగ్ నాకు వస్తుంది. వచ్చి నేను ఆ ప్లాట్ కొనేస్తా, బట్ నేనేం ఆలోచించను. నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఓవర్ ఎక్స్పెక్టేషన్స్. ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ అంటే ఏంటంటే ఇప్పుడు మనకి చాలామంది ఫీలింగ్ ఏంటంటే ఓకే ఏఐ వస్తుంది, ఒక నాకు తెలిసి ఒక త్రీ ఫైవ్ ఇయర్స్లో అందరి జాబ్స్ రీప్లేస్ చేసేస్తుంది, అందరి జాబ్స్ ఏఐ చేసేస్తుంది, బటన్ ఒకటి నొక్కితే చాలు ఆ ఏఐనే అన్ని పనులు చేసేస్తుంది అని ఇప్పుడు ఎక్స్పెక్టేషన్స్ అనమాట. బట్ రియాలిటీ ఏంటంటే మనం అనుకున్నట్లే ఏఐ అనేది వర్క్ అవుతుంది బాగానే, అంటే కొన్ని టాస్క్లు చేస్తుంది అండ్ కొన్ని టాస్క్లో మిస్టేక్స్ చేస్తుంది అండ్ కొన్ని టాస్క్లు చేయలేదు. అది రియాలిటీ అనమాట. మన ఎక్స్పెక్టేషన్స్ ఏమో ఎక్కడికో వెళ్ళిపోయాం, అసలు ఒక బటన్ క్లిక్ చేస్తేనే మొత్తం చేసేస్తుందని. బట్ రియాలిటీ ఏంటంటే దానికి ఒక హ్యూమన్ లైక్ మన ఇన్స్ట్రక్షన్స్ కూడా అవసరం. లైక్ అక్కడ కాంటెక్స్ట్ ఆలోచించడం కానీ ఆ డొమైన్ నాలెడ్జ్ కానీ ప్రతిదీ మనకు ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ థింగ్ ఏం మాట్లాడుకుంటాం అంటే ఏఐ అనేది ఫేకా? డెఫినెట్లీ ఇదైతే ఫేక్ కాదు. ఇప్పుడైతే మనం హైప్ గురించి ఇవన్నీ తెలుసుకున్నాం కదా, అండ్ ai bubble గురించి తెలుసుకున్నాం. దాని గురించి భయపడొచ్చు కానీ కాకపోతే అది ఏఐ టెక్నాలజీ అనేది రాంగ్ అనేది ప్రూవ్ చేయదు. ఎందుకంటే ఈ ఈ డేస్లో చూసుకుంటుంటే మనం ఏఐతో మనం చాలా టాస్క్లు చేస్తున్నాం అన్నమాట. సో టెక్స్ట్ జనరేషన్ చేస్తుంది, ఇమేజ్ జనరేషన్ చేస్తుంది, డెవలపర్స్కి ఉపయోగపడుతుంది. అండ్ ఏ లెటర్స్ ఈమెయిల్స్ ఏది రాయాలన్నా చేస్తుంది. ఏఐ టెక్నాలజీ అనేది ఖచ్చితంగా రియల్. ఇది జస్ట్ మార్కెటింగ్ అయితే కాదు. మనకి డేకి వన్ డేలో మిలియన్స్ ఆఫ్ పీపుల్కి చాలా హెల్ప్ అయితే చేస్తుంది అనమాట. అండ్ కంపెనీస్ కూడా ఏంటంటే వాళ్ళు ఇంటర్నల్గా యూజ్ చేసుకుని వాళ్ళ ప్రొడక్టివిటీ కూడా ఇంక్రీజ్ చేసుకుంటున్నారు. అండ్ ఏంటంటే ఎగ్జాంపుల్ ఏంటంటే మనకి డాట్ కామ్ అనమాట. డాట్ కామ్ టైంలో కూడా దానికి చాలా హైప్ వెళ్ళిపోయింది. మార్కెట్ ప్రైజెస్ కూడా బాగా ఇంక్రీజ్ అయిపోయాయి. తర్వాత అయితే క్రాష్ అయ్యాయి. బట్ అలా అని ఆ డాట్ కామ్ టెక్నాలజీ అయితే పోలేదు కదా. సో ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతూనే ఉంది. బట్ ఏంటంటే ఆ టెక్నాలజీ ఎగ్జిస్ట్ ఉంటుంది. బట్ ఏంటంటే దాని మీద మనకి హైపు, ఎక్స్పెక్టేషన్స్ చాలా పెరిగిపోతాయి. అలా అని చాలా బాగా ఇన్వెస్ట్ చేసేస్తాం అనమాట. సో ఎప్పుడైతే మనం రియలైజ్ అవుతామో ఓకే దానికి అంత వాల్యూ లేదని, అప్పుడు మార్కెట్ ప్రైజెస్ కూడా ఫాల్ అయిపోతాయి. దాన్నే బబుల్ బ్లాస్టింగ్ అంటారు. నెక్స్ట్ థింగ్ వచ్చేసి మనకి ఆ ai bubble బరస్ట్ అయితే ఏమవుద్ది అనే క్వశ్చన్ అయితే అందరిలో ఉంది కదా. First companies, investor. So వాళ్ళకెలా వాళ్ళకేమవుద్ది అంటే ఏఐ మీద ఇన్వెస్ట్ చేసిన స్టాక్స్ అన్నీ అయితే పడిపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ ఏవైతే స్టార్టప్ కంపెనీస్ ఉన్నాయో అండ్ మార్కెటింగ్ హైప్ హైప్ మీద వెళ్తున్నాయో సో అవి స్టాక్స్ పడిపోతాయి. అండ్ అవి క్లోజ్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయి అన్నమాట. మనం కెరియర్స్ వైజ్గా చూసుకుంటే జాబ్ ఫ్లక్చుయేషన్స్ కూడా ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ ఇంత ఎఫెక్ట్ ఉంటుందా అని మనం అయితే క్లియర్గా ఇప్పుడే అయితే చెప్పలేము. నెక్స్ట్ థింగ్ వచ్చేసి ప్రొడక్ట్స్ అండ్ టూల్స్ అన్నమాట. సో ప్రజెంట్ ఏంటంటే మనకి చాలా టూల్స్ అయితే పాపులర్ అయ్యాయి. సో ఇన్ కేస్ ఏమైనా టూల్స్ కానీ సాఫ్ట్వేర్స్ కానీ హైప్ మీద నడుస్తూ ఉంటే అవి కూడా క్లోజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ మనకైతే ప్రైజెస్ కూడా ఏఐ యూజ్ చేయడానికి సో ఆ ప్రైజెస్ ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ మనకైతే ఫ్రీగా కొన్ని క్రెడిట్స్ అయితే ఇస్తున్నారు, లైక్ సెవెన్ డేస్ ఫ్రీ అని, థర్టీ డేస్ ఫ్రీ అని. సో అవి కూడా తగ్గిపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. బట్ ట్రూత్ ఏంటంటే ఎగ్జిస్టింగ్ లైక్ కొత్తగా ఏమన్నా డేటా సెంటర్స్ పెట్టినా, చిప్స్ పెట్టినా, లేదంటే కొత్తగా ఏఐ మోడల్స్ తయారు చేసినవి ఉన్నా అవి మటికి ఏమీ చేంజ్ అవ్వవు. అంటే ఎగ్జిస్టింగ్ టెక్నాలజీ ఏమీ చేంజ్ అవ్వదు. ఆ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ వలన ఎప్పుడైతే మనం డబ్బులు పెట్టామో ఆ డబ్బులు పెట్టడం వల్ల వచ్చే ఇంపాక్ట్స్ అన్నీ ఆ బబుల్ బరస్ట్ అయినప్పుడు అయితే మనం ఖచ్చితంగా చూస్తాము. నెక్స్ట్ వన్ వచ్చేసి స్కిల్స్ అండ్ నాలెడ్జ్ అనమాట.
సో ఇక్కడ ఎవరికి ఎఫెక్ట్ ఉంటుంది, ఎవరికి ఉండదు అయితే డిస్కస్ చేసుకుందాము. అయితే ఎవరికైతే మనకి ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ కానీ, ఒక డొమైన్ నాలెడ్జ్ కానీ, ప్రోగ్రామింగ్ స్కిల్స్ కానీ, కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ ఇలా ఏవున్నా కానీ అవి మనకి టెక్నాలజీ చేంజ్ అయినా కానీ అవి ఖచ్చితంగా డిమాండ్లోనే ఉంటాయి. మనకైతే ఏ ప్రాబ్లం ఉండదు. సో ఎవరికి ప్రాబ్లం ఉంటుందంటే ఎవరైతే ఇప్పుడు హైప్ ఏఐ హైప్ నడుస్తుంది కదా, ఆ ఏఐ హైప్ని ఫాలో అవుతూ ఎల్ఎల్ఎం నేర్చుకోవాలి అండ్ మెషిన్ లెర్నింగ్ నేర్చుకోవాలి, డేటా సైన్స్ అనేది ఏంటో నేర్చుకోవాలి అని డెప్త్ నాలెడ్జ్ లేకుండా పై పైన నేర్చుకుంటా వెళ్తారు కదా. సో వాళ్ళకైతే ఖచ్చితంగా ప్రాబ్లం ఉంటుందన్నమాట. వాళ్ళు ఖచ్చితంగా ఆలోచించి ఒక డెప్త్ నాలెడ్జ్ అయితే తెచ్చుకోవాలి ఖచ్చితంగా, నేను ప్రీవియస్గా చెప్పిన వాటి. సో ఫైనల్ టాపిక్ వచ్చేసి మనం స్టూడెంట్స్గా, జాబ్ సీకర్స్గా, డెవలపర్స్గా మనం ఏం చేయాలి అనేది ఇప్పుడైతే చెప్పుకుందాము. సో ఫస్ట్ త్రీ సెక్షన్స్గా చెప్తాను. ఫస్ట్ స్టూడెంట్స్కి చెప్దాము. స్టూడెంట్స్గా మీరేంటంటే మీరు కాలేజీలో ఉంటే మీరైతే ఫండమెంటల్ నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇన్ కేస్ మీరు కంప్యూటర్స్ కానీ IT related స్ట్రీమ్లో ఉంటే మీరు ఖచ్చితంగా ఫండమెంటల్స్ నేర్చుకోండి. అండ్ డేటాబేస్ అంటే ఏంటి, ఆపరేటింగ్ సిస్టమ్ అంటే ఏంటి, నెట్వర్కింగ్ అంటే ఏంటి, ఈ ఫండమెంటల్స్ అనేది చాలా ఇంపార్టెంట్. నాన్ టెక్ స్ట్రీమ్స్ కూడా అనమాట. So and even other degrees వాళ్ళు కూడా ఉంటే వాళ్ళు వాళ్ళు కూడా ఏం చేయాలంటే మీ బేస్ మీ ఫండమెంటల్ నాలెడ్జ్ని ఇంక్రీజ్ చేసుకోండి అండ్ ఏఐ టూల్స్ని యూజ్ చేసుకోండి. అవి జస్ట్ ఫర్ మీ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి మటుకే, మీ వర్క్ని అది చేయడానికి కాదు. అండ్ ఏఐనైతే మీరు టూల్ కిందే యూజ్ చేయండి, ఓకేనా? సో టూల్ కింద యూజ్ చేస్తే ఏంటంటే మీరు ఏదైనా తెలియకపోతే ఈజీగా నేర్చుకుంటారు, ఆ నాలెడ్జ్ అనేది డెప్త్గా తెచ్చుకుంటారు అండ్ మీ ఓన్గా చేస్తారు. అంతేగాని మీ హోంవర్క్ దానికి ఇచ్చేసి దాన్ని చేసేయమండం, అసైన్మెంట్స్ చేసేయమండం, సో ఇది కరెక్ట్ కాదు. అలా చేశారంటే మీ లాజికల్ థింకింగ్ తగ్గిపోయి మిమ్మల్ని ఏఐ రీప్లేస్ చేసే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనం జాబ్ సీకర్స్ గురించి చూసుకుందాము. సో మీరు జాబ్ సీకర్స్గా మీరు ఏం చేయాలంటే మీరు రెజ్యూమ్లో పెట్టేటప్పుడు బజ్ వర్డ్స్ అయితే పెట్టొద్దు. లైక్ ప్రాంప్ట్ ఇంజనీరింగ్ కానీ ఏఐ టూల్స్ వచ్చని అది ఇది అని పెట్టొద్దు. ఎందుకంటే హైప్తో మటుకి పెట్టొద్దు మీకు నాలెడ్జ్ లేకుండా. సో దాని బదులు మీరు సంథింగ్ టూల్స్ ఏదైనా క్రియేట్ చేసి, ఒక సంథింగ్ నేను ఎంఎల్ మోడల్ ఒకటి క్రియేట్ చేశాను, అది ఇలా యూజ్ అవ్వుద్ది, సో అది సంథింగ్ ఈ రిపోర్ట్స్లో నాకు ఫైవ్ అవర్స్ టైము సేవ్ చేసింది, సో ఇలా చెప్పండి. ఇలా పాయింట్స్ కూడా యాడ్ చేయండి. సో అప్పుడు ఏంటంటే వాళ్ళు మీ రియల్ ప్రాజెక్ట్స్ని అర్థం చేసుకుంటారు, మీ రియల్ నాలెడ్జ్ని అర్థం చేసుకుంటారు. అలాగే సింపుల్గా సమ్ ప్రాజెక్ట్స్ చేసి, స్మాల్ స్మాల్ ప్రాజెక్ట్స్ మీరు ఒక గిట్ హబ్లో పెట్టుకుని దాన్ని లింక్డ్ఇన్లో కానీ అలా షేర్ చేసేయండి. అండ్ రెజ్యూమ్లో కూడా పెట్టుకోండి. సో అవి చాలా బాగా ఉపయోగపడతాయి. నెక్స్ట్ ఏంటంటే డెవలపర్స్. డెవలపర్స్ కోసం ప్రోగ్రామింగ్ డెవలపర్ కానీ ఇలా సాఫ్ట్వేర్ డెవలపర్స్ ఇలా ఉంటాం కదా. సో మనమైతే ఒక రియాలిటీని అయితే యాక్సెప్ట్ చేయాలి. మన దగ్గరికి చాలా టూల్స్ అయితే వచ్చినాయి. సంథింగ్ కోడెక్స్ అని, లైక్ ఈవెన్ చాట్ జీపీటీ కూడా యూజ్ చేయొచ్చు అనమాట. సో ఇలా యూజ్ చేసి మనం జస్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే అది కోడ్ అయితే రాస్తుంది. So but like it will make some mistakes అనమాట. దాన్ని ఒక టూల్ లాగా యూజ్ చేసుకోవాలన్నమాట. అంటే ప్రీవియస్గా ఏంటంటే మనం సంథింగ్ వర్క్ చేయాలంటే, అది నేర్చుకోవాలంటే మనం నెట్లోకి వెళ్ళి సెర్చ్ చేసి మన రిజల్ట్స్ చాలా రీడ్ చేసిన తర్వాత నేర్చుకోవాలి, లేదంటే యూట్యూబ్ వీడియోస్ చూడాలి. బట్ మనకేంటంటే మనం ఒక ప్రాంప్ట్ రాస్తే విత్ ఇన్ సెకండ్స్లో మనకైతే అవుట్పుట్ అయితే వస్తుంది. సో దాన్ని యూజ్ చేసి మనం నేర్చుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఏంటి, దాన్ని యూజ్ చేయడం వల్ల మనకి ఎక్కువ టైం దొరుకుద్ది, టాస్క్ ఫాస్ట్గా ఫినిష్ చేయొచ్చు. సో అలాగే ఏదైతే టైం మిగిలిందో ఆ టైంలో అయితే మనం ఇంకా ఎక్కువ నేర్చుకుని తెలుసుకోవచ్చు అనమాట ఈజీగా. ఏ డెవలపర్స్కి అయితే స్ట్రాంగ్ ఫౌండేషన్స్ ఉంటాయో, లైక్ అంటే డేటా డిజైన్ కానీ, అండ్ డిఎస్ఏలో డేటా స్ట్రక్చర్స్ అండ్ ఆల్గరిథమ్స్లో కానీ, అండ్ నెట్వర్కింగ్ అండ్ అలా కాన్సెప్ట్స్లో కానీ, డేటా డిజైను ఇలా కానీ, సో వీటిల్లో ఈ డొమైన్స్లో బాగా అండర్స్టాండింగ్, ఫండమెంటల్ నాలెడ్జ్ అయితే ఉండాలి. సో ఇలా ఉంటే మిమ్మల్ని అయితే రీప్లేస్ చేయలేదు ఏఐ. అలా కాకుండా మనమైతే జస్ట్ చాట్ జీపీటీకో అలా ఇచ్చేసేసి ఏఐ టూల్స్కి మనం వాటిల్నే చేసేమంటే ఇంకా మన లాజికల్ థింకింగ్ ఎక్కడికి పోతుంది? సో మనకి లాజికల్ థింకింగ్ ఉండదు కదా, అప్పుడు ఉన్నా కానీ అది పోతుంది. సో అందుకనే మనం అయితే తెలుసుకోవడం, నేర్చుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇదే అన్నమాట ai bubble గురించి టాపిక్. సో మీరు ఖచ్చితంగా ఈ హైప్ని ఫాలో అవ్వకుండా మీరు మీ స్కిల్స్ మీద ఫోకస్ చేయండి. అండ్ ఫౌండేషన్ స్కిల్స్ చాలా important, plus add on A I skills కూడా ఉండాలి. ఎందుకంటే ఏఐ టెక్నాలజీ అనేది ఖచ్చితంగా ఉంది. నౌ ఇప్పుడు ఏంటంటే జస్ట్ హైప్ మటుకే ఎక్కువ ఉంది కానీ బట్ అది మటుకి ఖచ్చితంగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ త్రీ ఫైవ్ ఇయర్స్లో ఖచ్చితంగా అది చాలా ఇంప్రూవ్ అవుద్ది అనమాట. సో అందుకనే ఆల్వేస్ మీ డొమైన్ మీద నాలెడ్జ్ తెచ్చుకోండి, ఆ ఏఐ టూల్స్ని యూజ్ చేసుకుని బాగా తెలుసుకోండి. అండ్ ఏఐ టూల్స్ని యూజ్ చేసుకుని మీ ప్రొడక్టివిటీ ఎలా పెంచుకోవాలో కూడా చూడండి. సో ఇంకా మీ జాబ్స్ అయితే ఎక్కడికి పోవు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీరు బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి.